Srisaila పుణ్యక్షేత్రంలో స్వామి అమ్మవార్లకు వైభవంగా ఊయాల సేవ నిర్వహించారు. ముందుగా లోక కళ్యాణాన్ని కాంక్షిస్తూ అర్చక స్వాములు సేవ సంకల్పాన్ని పఠించారు. ఆ తర్వాత మహాగణపతి పూజ నిర్వహించారు. ఉయ్యాలలో వేంచేసి ఉంచిన స్వామి అమ్మవార్లకు శాస్త్రోక్తంగా షోడోపచార పూజ నిర్వహించారు. ఉయ్యాల సేవను పురస్కరించుకుని శ్రీ స్వామి అమ్మవార్లకు విశేషంగా పుష్పాలంకరణ, పుష్పార్చనలు జరిపించారు. అదేవిధంగా శ్రీశైల క్షేత్ర గ్రామ దేవతైన శ్రీ అంకాలమ్మ అమ్మవారికి విశేష పూజలు చేశారు. శ్రీ అంకాలమ్మ వారికి అభిషేకం, విశేష అర్చనలు, పుష్పాలంకరణ, కుంకుమార్చనలు జరిపించారు.